Hi friends, welcome to my channel. నేను మీ హరీష్. ఈరోజు మనం మరో పుణ్యక్షేత్రానికి వచ్చాం. అదే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్, కాణిపాకం. ఇప్పుడు మీరు చూస్తుంది ఫస్ట్ ఎంట్రన్స్ అండి. మెయిన్ రోడ్ నుంచి మనకు కనపడే ఫస్ట్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనం హండ్రెడ్ మీటర్స్ లెఫ్ట్ తీసుకోవచ్చు. అక్కడ లెఫ్ట్ తీసుకుని రైట్లో టెంపుల్ ఉంటుంది. స్టే చేయాలనుకునే వాళ్ళు ఇక్కడ స్టే చేయొచ్చు. రూమ్ రూమ్ వన్ డేకి అంటే ట్వెల్వ్ అవర్స్కి nine hundred to fourteen hundred అలా ఛార్జ్ చేస్తారు. ఇది తిరుమల తిరుపతి నుంచి అరవై కిలోమీటర్లు వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తుంది మొత్తం గుడికి వెళ్ళే ఎంట్రన్స్ రోడ్డు. ఈ పక్కనే కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే కోనేరు అండి. మీరు ఇప్పుడు చూస్తుంది కోనేరు దగ్గరికి వెళ్ళే ఎంట్రన్స్. అసలు చాలా బాగుంది చూడ్డానికి. కోనేరు చాలా బాగా కనిపిస్తుంది. ఫుల్ శ్రీవారి బ్రహ్మోత్సవాల కోసం ఈ టెంపుల్ కూడా బాగా డెకరేట్ చేశారు. చూడండి మీరు, చాలా బాగుంది. చూడొచ్చు, విద్యుత్ కాంతులతో దగదగలాడుతున్న కాణిపాకం వినాయక స్వామి టెంపుల్ అసలు చాలా బాగా డెకరేట్ చేశారు. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగా డెకరేట్ చేశారు. కోనేరులో చూడండి, స్వామివారు ఎంత బాగా కూర్చున్నట్టే ఉంది. ఆ ప్రతిబింబం ఎలా కనబడుతుందో. అలాగే మనం ఇప్పుడు ఈ స్థల పురాణానికి వస్తే, ఒకప్పుడు ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారి వారిలో ఒకరు గుడ్డి, మరొకరు మోగ, మరొకరికి చెవుడు అనే అంగవైకల్యం కలిగి ఉండేవారు. వారు వారికి ఒక చిన్న పొలం ఉండేది. ఆ పొలాన్ని సాగు చేసుకుంటూ గడిపేవారు. వారు అలాగే రోజులు గడుపుతుండగా పొలానికి రోజు నీరు పెట్టడానికి నూతిలో నుంచి నీరు తోడేవారంట. ఆ తోడుతుండగా ఒకరోజు నీళ్లు మొత్తం పూర్తిగా అయిపోయాయంట. దాంతో వారిలో ఒకరు నూతిలోకి దిగి లోతుగా తవ్వడం మొదలుపెట్టారు. కాసేపటి తర్వాత తవ్వడం మొదలుపెట్టిన తర్వాత గడ్డపారకు రాయిలాంటి పదార్థం తగలడంతో ఆపి క్రింద జాగ్రత్తగా చూశాడు. తర్వాత గడ్డపార ఒక నల్లని పదార్థానికి తగిలి ఆ రాతి నుంచి వెనక వైపు నుంచి రక్తం రావడం చూసి గమనించాడంట. కొద్ది క్షణాల్లో బావిలో నీరు అంతా కూడా రక్తంగా మారిపోయిందంట. రక్తం రంగులో ఫుల్గా రాగిపోయి మారిపోయింది. మహిమతో ముగ్గురి ఒక ఆ ముగ్గురు లోపలికి వచ్చి చూశారంట, ఏంది ఇలా వచ్చిందనేసి. జస్ట్ ఆ ముగ్గురికి కూడా అప్పుడు దాకున్న చెవుడు, గుడ్డి, మోగ ఒక్క ఆ రక్తం రంగులో ఉన్న నీరు తాకడంతో వాళ్ళు ఒక్కసారిగా వినపడడం, కనపడడం, మాట్లాడడం చేశారంట. దాంతో పూర్ణ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారి మారి స్థానికులు చెప్తున్న విషయం ఇది. చుట్టుపక్కల ఈ విషయం తెలిసిన చుట్టుపక్కల గ్రామస్తులందరూ తండోపతండాలకు నూతి వద్దకు వచ్చి ఇంకా లోతుకు తవ్వడానికి ప్రయత్నించారు. అప్పుడు కానీ ఆ నీటిలో నుంచి వినాయక స్వామి వారంతా ఆమె స్వయంభుగానే విగ్రహంగానే ఊరే నీటిలో నుంచి పైకి వచ్చిందంట. పైకి రావడంతో ఈ మహిమను చూసి ప్రజలందరూ ఆయన స్వయంభుడు అని గ్రహించి చాలా కొబ్బరికాయలు నీటితో అభిషేకించారు. కొబ్బరి నీరు, ఆ ఊరుతున్న నీరు రెండు కలిసి ఒక ఎకరం పావు దూరం చిన్న కాలువగా ప్రవహించిందంట. దీన్ని కాని పరకం అనే తమిళ పదంతో పిలిచేవారు వాళ్ళు అప్పట్లో. రానున్న రోజుల్లో ఇది కాణిపాకంగా పిలువబడింది. ఇప్పటికీ ఈ రోజుకి ఇక్కడ స్వామివారి విగ్రహం నూతిలోనే ఉంటుందని, ఇక్కడ ప్రాంగణంలోనే ఒక బావి కూడా ఉందని, దానిలో స్వామివారి వాహనం అనే ఎలుక కూడా ఉందని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది మొత్తం స్వామివారి గుడిలోకి వెళ్ళే ఎంట్రన్స్. ఇప్పుడు మీరు చూస్తున్న బోర్డు గుడి ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటుంది ఆ టైమింగ్స్ అండి, అందరు గమనించండి. చాలా బాగుంది టెంపుల్. మనకు దగ్గరలో ఇంత మంచి టెంపుల్స్ ఉండడం మన అదృష్టంగా భావించాలి. ఎంతో విశిష్టత కలిగిన గుడుల్లో ఇది ఒక అద్భుతమైన టెంపుల్ అండి కాణిపాకం. మీరు చూస్తుంది మొత్తం స్వామివారి సన్నిధికి వెళ్ళే గేట్స్ అండి, బార్ గేట్స్. లోపలికి వాటి ద్వారానే వెళ్ళాలి. అది స్వామివారి స్వర్ణరథ మండపము చూడొచ్చు మనం. అలాగే కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఒక చిన్న శివ టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ చాలా బాగుంది, రాండి అది కూడా చూద్దాం బయట నుంచి. లోపలికి ఈ టైంలో ఎంట్రన్స్ లేదు, నేను వెళ్ళేసరికి బాగా చీకటి పడిపోయింది. సో అందుకని లోపలికి ఎంట్రన్స్ లేదు. చూడొచ్చు ఇక్కడ బొమ్మలు చాలా బాగున్నాయి. లోపల చూడడానికి చిన్నపిల్లలు ఆడుకోవడానికి పార్క్ కూడా ఉంది. మీరు చూస్తుంది మొత్తం శివాలయంలోకి లోపల ఉన్న శివ స్టాచ్యూ. ఇటు కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే గుడిలోకి వెళ్ళే ఎంట్రన్స్ అండి. ఇది ఫ్రంట్ ద్వారము. ఇంకొక సైడ్ నుంచి భక్తులు ఎక్కువైనప్పుడు ఇటు సైడ్ నుంచి వదులుతారంట. చూడొచ్చు గుడి. ఇదే మన శివ టెంపుల్లోకి వెళ్ళే ఎంట్రన్స్. చూడండి ఎంత బాగుందో లోపల బొమ్మలు, వినాయక స్వామి బొమ్మ ప్లస్ శివ బొమ్మ, నంది, అసలు ఎంత బాగుందో చూడండి. చాలా బాగుంది పార్క్ లోపల చూడడానికి చాలా బాగా అనిపించింది. పార్క్ అయితే చాలా బాగుంది. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. కోనేరు అయితే నాకు ఎన్నిసార్లు చూసినా చూడాలనిపించేది కోనేరు. చాలా బాగుంది కోనేరు. కోనేరులో గణేష చాలా బాగుంది. చూడండి మీరు బ్యాక్ సైడ్ ఎలా ఉందో, చాలా బాగా కనిపిస్తుంది. అసలు చూడడానికి చాలా బాగుంది. జై బోలో గణేష్ మహారాజ్కి జై.